జై శ్రీరామ్, జయ హనుమాన్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోహర సహస్రనామ తతుల్యం రామనామ వరాననే.
అది తులాగ జర ఇటు జర
ఈరోజు మా నాయకుడు, ప్రజల ఆరాధ్యుడు, తెలంగాణ ప్రజల అభిమాని, సిద్దిపేట అభివృద్ధి ప్రదాత
ఏది?
చెప్పు.
మాన్యశ్రీ తన్నీరు హరీష్ రావు గారి జన్మదినం సందర్భంగా మరి ఈరోజు సిరిపల్లి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోవడం జరిగింది.
టెంపరేచర్ అయిపోయింది. వీక్నెస్ కదా, హెల్త్ బాగా
సార్, మీరు ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ సిరిపల్లి వీరాంజనేయ స్వామిని కోరుకుంటూ ఈరోజు మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీరు ఆరోగ్యంగా ఉంటేనే మరి మాకు కానీ తెలంగాణకు కానీ ముఖ్యంగా సిద్దిపేటకు కానీ మరి సిద్దిపేట అనేది మరి ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది.
బాగా పని చేస్తే వీక్నెస్ ఎలా? ఓల్డ్ వాళ్ళు ఐదు ఐదేళ్ళ పదేళ్ళ పిల్లగాడు జీవితం.
కానీ కాబట్టి మీరు ఎల్లప్పుడూ కూడా సిరిపల్లి ఆంజనేయ స్వామి దయ వల్ల మీరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
మనిషి జీవితం బిజీ.
హరీష్ అన్న, మీకు ఈ సందర్భంగా నేను జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.